హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే హ్యాపీగానే ఉన్నా అమ్మా. మొన్నటిదాకా విజయవాడ ఇవన్నీ తిరిగి వచ్చాను. ఆ విజయవాడ దగ్గరలో ముస్తాబాద్ అనే ఊరు ఉంది. ఆ ఊర్లో వెళ్తే ఇక్కడ కొండల మైనింగ్ చేస్తున్నారు, తవ్వుతున్నారు. అక్కడ రాళ్ళు భలే బాగున్నాయి అన్నారు. సరే ఏంటో చూసి వద్దామని చెప్పి వెళ్ళాను నాన్న. ఆ వీడియోనే ఈ వీడియో. ఇవి ఇవన్నీ చెట్లు చూసారా, ఏంటి అని గమనించండి. అవి దురదగుంటాకు. ఆ దురదగుంటాకునే చిన్నప్పుడు మేము కోతేషాలు కదా అప్పుడు, ఇక ఫ్రెండ్స్ అందరూ ఆ పొలాల్లోకి వెళ్ళి ఒకడికొకడు రుద్దుకొని ఆ దురదను తట్టుకోలేక చెరువులో దూకటం, ఆ చెరువులో బురదంతా తీసుకొని ఒళ్ళంతా రాసుకుంటాం. ఇదే పని మా రోజు. వారానికి ఒకసారి ఆదివారం వచ్చిందంటే, స్కూల్ సెలవు వచ్చిందంటే అటు వెళ్ళేవాళ్ళం. అవన్నీ మళ్ళీ ఎప్పుడో చెప్పుకుందాం. కానీ ఇక ముస్తాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చానమాట. ఇదేమో కొత్త స్టేషన్ కడుతున్నారు, అయిపోవచ్చింది ఇంచుమించు. పెద్ద బళ్ళు కూడా ఆగుతాయంట. ఇప్పుడు దాకా మామూలుగా ప్యాసింజర్ లాగేవి. ఇక్కడి నుంచి హైదరాబాద్ బళ్ళు కూడా ఇక్కడి నుంచే బయలుదేరుతాయంట. ఇక సర్లేమని చెప్పి ఇక అన్నీ ఎతకటం మొదలు. కాళ్ళు చేతులు కళ్ళు ఆగవు కదా, కెమెరా పట్టుకున్నా అంటే తిరుగుతూనే ఉంటా. ఇక ఆ కొండలకి వెళ్ళాలి నాన్న. ఆ కొండలకి వెళ్తే కానీ ఇప్పుడు మనం మనశ్శాంతి ఉండదు. ఇప్పుడు మా అదే నేను వచ్చిన ఇంటికాడి నుంచి ముస్తాబాద్ నుంచి ఆ కొండకి ఒక ఐదు కిలోమీటర్ల పైన ఉంటుంది. కొలత అయితే వేయలేము కదా పొలాల్లో, ఒక ఐదు కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఇక బయలుదేరే ఐదు ఐదు పది కిలోమీటర్లు అక్కడి నుంచి మన్ను తోలిందే కదా ఇది అని చెప్పి ఈ రోడ్డు అంతా చూసుకుంటూ వెళ్తున్నా.
ఈ
పొలాలు మట్టికి పచ్చగా బాగున్నాయి ఇప్పుడు. కొన్నాళ్ళు ఈ మన్నులో కూడా ఏమన్నా ఉంటున్నాయా మెరుస్తున్నాయా అని చూస్తున్నా, ఎక్కడా ఏం కనపట్లా. బాబు పనికిరాని వీడియో అయినా కానీ అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అందులో శుద్ధ కట్టుకొని ఉంది, వర్షాలు పడ్డాయి కదా మొన్న.
ఏమీ కనపట్ల. ఎక్కడన్నా ఒక్క క్రిస్టల్ అన్నా కనపడద్దేమో, ఆ క్రిస్టల్ని బట్టి ఇంకొద్దిగా ఇంప్రూవ్ అవుద్ది అనుకుంటే ఇక ఈ రాయి కనపడుతుందా నాన్న మీకు? శుద్ధలాగా ఉంది, మెత్తగా ఉంది, తెల్లగా ఉంది. దీని మీద ఎండి రజ ఎండిన ఆకులు అయితే రాస్తే ఎట్ట ఉంటుంది రజన, అట్ట ఉందన్నమాట. చక్కగా పిచ్చగోళ్ళు చూడండి ఎంత చక్కగా కట్టుకున్నాయో. మనకు చేత అవ్వదు కానీ దీన్ని కనిపెట్టలేకపోతున్నారంటమ్మా సైంటిస్టులు. ఏంటో మరి నాకు తెలియదు కానీ అది ఇదిగో దగ్గరికి వచ్చాం, ఎప్పటికప్పుడు దగ్గరికి వచ్చామో అనుకోవాలంతే. ఆ దూరంగా ఉందని అమ్మో నడవలేమంటే కుదరదు. ఈ కొండ పక్కనే ఈ పామాయిల్ చెట్లు నాన్న, ఎక్కడో అటు ఏలూరు దగ్గర చూశాను ఇదివరకు. ఏలూరును నూజివీడు మధ్యలో మళ్ళీ ఇక్కడ చూస్తున్నా అనమాట. బాగుంది. ఇక వచ్చేసా కొండ పక్క ఎట్టా అలా అని చూస్తుంటే మొత్తం కంచె వేసారు. ఎందుకంటే ఈ మైనింగ్ ఎందుకో మరి ఆపేసారు, ఏం పర్మిషన్ లేదు ఏంటో అర్థం అవ్వలే. ఎటు వెళ్దామన్నా కానీ దోవ కనపట్ల, మొత్తం కంచె వేసారు. లైక్ చేయండి నాన్న అందరూ, కొత్త వీడియో కానీ. వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే అమ్మ ఇక్కడ దాకా వచ్చాను వెళ్ళకుండా ఉంటే అట్లా, ఏమైనా సరే వెళ్ళాల్సిందే అని ఇక దూరే అనమాట. కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత చిన్న సందు కనపడింది, ఇక అదే కంచేయకుండా ఇక దాంట్లో నుంచి వెళ్ళే లోపలికి. అంటే వెళ్ళేవాడినో లేదో తెలవదు కానీ ఇక దూరాన ఏదో మెరుపు కనపడింది. మెరుపు కనపడేటికి అబ్బో ఉందరా బాబు ఏదో దొరికింది అని చెప్పి తీరా అక్కడికి వెళ్ళా. ఇదిగో ఈ మెరుపు, ఆ మెరుపు కనపడేటికి మీకు దీంట్లో కెమెరాలో కనపడలేదు ఎందుకునో మెరుపులు అర్థం అవట్లా. దగ్గరికి అయితే చక్కగా బాగున్నాయి మెరుపులు, తీరా వస్తే ఇది ఇస్త్రాకు, ఇస్త్రాకే ఉంటుంది కదా మెరుపు, ఆ తగరం మెరుపు మెరిసిందనమాట ఆ ఎండకి. అబ్బో ఏదో ఉందో లద్దె అనుకున్నా, అమ్మ ఏం లేదు ఇక్కడ. కానీ ఇక ఈ మన్నంతా ఏంటో కానీ నాన్న ఈ కెమెరాలో ఇదే వీడియోలో కనపట్టలేదు కానీ మామూలుగా క కంటికి అయితే అక్కడ ఎండి రజను బంగారపు రజను అసలు బాగా కనపడింది. అయ్యో ఈ వీడియో అంతా అందుకే తీస్తున్నా మొత్తం.
తీశాను కానీ వీడియో చేసేటప్పటికి చూస్తే అసలు రజన ఇదే మెరుపు కనపట్లా. ఎందుకనే అర్థం అవట్లా, అంటే అంత సన్నది కదా అందుకని కనపట్టలేదేమో అనుకుంటున్నా. ఏ మీకేమన్నా కనపడుతుందేమో ఒకవేళ నా కళ్ళు తేడా ఏమో కానీ మీరు చూడండి. ఇక ఈ రాయి కూడా చూడండి, ఇది గోల్డ్ కలర్ రజనం కనపడుతుంది అనమాట. ఇక ఎంత ఈ నేలంతా కూడా రజనే. ఒకవేళ ఈ రజను చూసి ఏమన్నా ఈ మైనింగ్ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు ఇదేమన్నా బంగారం ఏమన్నా ఉందేమో అని ఏమన్నా ఆపారో ఏంటో తెలియదు. ఇక్కడైతే ఎవరు లేరు, ఎవరినన్నా అడుగుదామన్నా కానీ. మొత్తం వీడియో అయితే తీసుకుంటున్నా, కానీ ఎంతో ఆశతో వచ్చే ఏమన్నా క్రిస్టల్ అన్నా దొరుకుతాయా లేకపోతే ఏమన్నా ఏదో పనికొచ్చేరా ఏదన్నా దొరుకుద్దేమో అని వస్తే ఏ ఒక్కటే లేదు. ఇక ఈ రాయి మీద ఉన్నానా అసలు ఎంత మెరుపు కనపడుతుందంటే అంత మెరుపు కనపడుతుంది, అసలు మామూలు కనపడలే. మొత్తం గోల్డ్ కలర్ రజన్ మెరుపు. ఎవరో వచ్చారో కొద్దిగా కెమెరా వెనక్కి పెట్టుకొని మాట్లాడతాను, తర్వాత వాళ్ళు ఏం మాట్లాడింది చెబుతా.
ఏ ఏం పరిచయం రాళ్ళు పరిచయం రాళ్ళు రాళ్ళు అటం పరిచయం అన్న.
కాదు కాదు, నేను ఊరికే చూద్దామని వచ్చి.
ఎవరు మీది?
మాది హైదరాబాద్,
ఎక్కడి నుంచి వచ్చావు?
ముస్తాబాద్ మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను.
ఆహా.
ఊరు చూద్దామని వచ్చి.
అదేలే.
పొలం ఉందా మనకి ఇక్కడ? పొలం పొలం.
పొలం ఎవరికి ఎక్కడో మా తాతయ్యలకు ఉండేది, ఇది ఎక్కడో తెలియదు.
హ్మ్. నీకు? హ్మ్. హ్మ్.
సంగ సుబ్బయ్య గారికి, సంగ సుబ్బయ్య వాళ్ళకు ఉండేది ఇక్కడ.
ఆ? ఆ! ఆ!
అదే ఆ బ్రిడ్జి కాడి నుంచి ఇటు లోపలికి వచ్చేవాళ్ళం చిన్నప్పుడు.
ఆ! హ్మ్.
నా ఇల్లా?
ఏంటప్పుడు
హ్మ్.
నా ఇల్లేనా? నా ఇల్లా?
ఇది కంసాల సుబ్బయ్య మీకు తెలుస్తుంది.
కాదు, సుబ్బయ్య గారా?
ఆహా! జోజి బాబు.
జేజుబాబు, జేజుబాబు మా మామయ్య.
ఆ! ఆహా!
అక్కడ హై స్కూల్ దగ్గర ఇల్లు ఉందిలే, హై స్కూల్ దగ్గర ఉంది.
కూతురికది. కొడుకేమో ఇక్కడ శివాలయం రోడ్లో ఉంది.
అది కూతురు, కొడుకేమో ఇక్కడే శివాలయం రోడ్లో
ఆ!
అవును.
చిన్నోడికేమో వెంకటేశ్వర కాలనీలో, పెద్దోడికేమో శివాలయం రోడ్లో, కూతురికేమో హై స్కూల్ రోడ్లో.
ఇక్కడ. ఈడు గన్నవరంలో ఒకడు ఉంటాడు.
హ్మ్. ఆడు చిన్నోడు.
అవును.
ఏమో ఆడిని ఇంతవరకు చూడలేదు నేను.
అదేలే, అవునవును.
ఆ!
ఎప్పుడో వస్తూ ఉంటాం,
అదేలే.
ఇక వచ్చినప్పుడేమో సరదాగా తిరగాలనిపిస్తుంది ఇక్కడ అంతా.
ఆ! అదే.
అదేలే, అవునులే.
ఆ!
అక్కడ హైదరాబాద్లో తిరగటానికి ఏముంది,
పిల్లలు వచ్చారా?
హ్మ్.
అవునవును. పిల్లలు వచ్చారా? ఇక్కడ ఎక్కడ ఉన్నారు మీరు?
ఇక్కడనే
సుబ్రహ్మణ్యం ఫోన్ చేసావా? పెద్దోడికి ఫోన్ చేసావా?
బైక్ బైక్ ఏది మీది?
నాకు నడవటం ఇష్టం,
బై బైక్ అండి.
ఆహా!
ఎక్కడి నుంచి వచ్చారా? బై బైకు ఎక్కడి నుంచి?
నడుచుకుంటా వచ్చా ముస్తాబాద్ నుంచి.
బైక్ నుండి వచ్చారా?
ఆహా!
వాటర్ ఏది? వాటర్ ఆ.
ఏ
ఉమ్.
ఆ.
తిరుగుతాయి మా పని.
ఉమ్. సుబ్రహ్మణ్యం ఫోన్ చేస్తే నీ దగ్గరికి వచ్చేస్తాడు.
బర్రెలా?
ఆ.
ఉమ్.
ఫోటోలు పోతుంటాయి.
ఆ.
ఉమ్, ఓకే, thank you.
సరే, మీరెవరు?
మా సారు
ఈ ఊరే
సావర్గూడెం.
ఆడ పొలం ఉందిగా.
ఆరుగురులో కూడా మీకు పొలం ఉందిరా?
సావర్గూడెం దగ్గర కూడా ఉంది పొలం.
పొలం ఉందా?
ఆ, పొ- పొలం ఉంది. మనోళ్ళు చేస్తారు, మా వాళ్ళు చేస్తారు.
ఉమ్.
చేస్తాం సావర్గూడెంలో, ఇక్కడ మళ్ళీ అటు నూనె దోవలో
ఉమ్. ఉమ్.
ఉమ్.
ఆ.
మూడు చోట్ల ఉంది. ముందు ముందు ఈ విజయవాడ, ముస్తాబాద్ ఇవన్నీ కలిసిపోతాయి బాబు. మీరంతా లైక్లు అయితే చేయండి, చూద్దాం. ఇంకా ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి, దేనికి వచ్చావు, ఇవన్నీ అడుగుతున్నారు. ఇక అడిగితే చెప్పా, ఇక్కడ మా తాతయ్య వాళ్ళు ఉన్నారు, మా మామయ్య వాళ్ళు ఉన్నారు, మా ఇక్కడ మా పొలాలు ఉన్నాయి, నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను, ఇవన్నీ చెప్తా ఉంటే వాళ్ళకి తెలుసు అంట మా వాళ్ళు. ఇక వాళ్ళు ఏదో సలహాలు చెబుతున్నారు, నీళ్ళు తెచ్చుకోలేదా, బండి మీ మాకు ఫోన్ చేయకపోయావా, ఆయన తీసి వస్తాడు ఇక్కడికే అని. నాకేం నడవటం ఇష్టం లేదు బాబు అని చెప్పి తప్పుకున్నా. ఇక అసలు చాలా బాగుంది అన్నమాట అసలు. కానీ ఇంత దూరం వస్తే ఆ రథం కనపడింది కానీ ఒక రాయి కనపడలేదబ్బా. ఇక ఇక్కడ ఏ ఎప్పుడో పద్దెనిమిది వందల అరవైలో ఈ గుడికి ఇచ్చేసారంట. గుడికి కాలువ ఇవన్నీ. అందరూ సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, లైక్ చేయండి.